Hi hello friends, welcome to our Sri Babu study point channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ తామ్రశిలాయుగ సంస్కృతి. దీనినే ChalcolithicCulture అంటారు. ఈ తామ్రశిలాయుగం అనేది క్రీస్తు పూర్వం 3000 నుండి 7000 మధ్య కొనసాగింది. తామ్రశిలాయుగ సంస్కృతికి ముందున్నటువంటి ప్రాచీన శిలాయుగంలోను, మధ్య శిలాయుగంలోను మరియు నవీన శిలాయుగంలోని మానవుడు శిలా పనిముట్లను ఉపయోగించాడు. కానీ తామ్రశిలాయుగ సంస్కృతిలోని మానవుడు శిలా పనిముట్లను మరియు రాగి పనిముట్లను రెండిటిని కలిపి ఉపయోగించాడు. మానవుడు ఉపయోగించినటువంటి తొలి లోహము రాగి. భారతదేశంలో తామ్రశిలాయుగానికి చెందిన ముఖ్య సంస్కృతులు మరియు ప్రదేశాలు ఏమిటో ఒక్కొక్కటిగా చూద్దాం. ఫస్ట్ వన్ ఆహార సంస్కృతి. రాజస్థాన్లోని ఆహార్ అనే ప్రాంతంలో ఈ ఆహార్ సంస్కృతికి సంబంధించి అవశేషాలు బయలుపడ్డాయి. టైప్ సైట్ అంటే ఏమిటి? పురావస్తు శాస్త్రంలో ఒక నాగరికతలో ఆర్ సంస్కృతిలో బయలుపడినటువంటి తొలి ప్రాంతాన్ని టైప్ సైట్ అంటారు. దీని ఆధారంగా ఆ సంస్కృతికి ఆర్ నాగరికతకి ఆ పేరుని ఇస్తారు. రాజస్థాన్లో బయలుపడినటువంటి తొలి ప్రాంతము ఆహార్. ఈ ఆహార్ అనే ప్రాంతం పేరు మీదుగా ఈ సంస్కృతికి ఆహార్ సంస్కృతి అనే పేరు ఇచ్చారు. ఈ ఆహార్ సంస్కృతి క్రీస్తు పూర్వం 2001 సంవత్సరాల నుండి 1500 సంవత్సరాల మధ్య కొనసాగింది. రాజస్థాన్లోని ఖేత్రి ప్రాంతంలోని రాగి నిక్షేపాలను ఈ తామ్రశిలాయుగ ప్రజలు ఎక్కువగా ఉపయోగించారు. ఈ ఆహార సంస్కృతిలో ముఖ్య ప్రదేశం గిలుండ్. ఈ గిలుండులో కాల్చిన ఇటుకలు మరియు రాళ్లతో ఇళ్లను నిర్మించారు. ఈ గిలుండు ప్రజలు కాల్చిన ఇటుకలు మరియు రాళ్లతో ఇళ్లను నిర్మించారు. ఈ ఆహార సంస్కృతిలోని ముఖ్యమైన ప్రాంతాలలో తాంబవతి మరియు బాలావతి అనేవి ముఖ్యమైన ప్రదేశాలు. తామ్రశిలాయుగంలో నెక్స్ట్ సంస్కృతి మాల్వా సంస్కృతి. మధ్యప్రదేశ్లోని మాల్వా ప్రాంతము ఈ సంస్కృతిలో బయలుపడిన తొలి ప్రాంతము. ఈ మాల్వా ప్రాంతంలో ఈ సంస్కృతికి సంబంధించిన అవశేషాలు బయలుపడ్డాయి. ఈ మాల్వా సంస్కృతిలో ముఖ్యమైన ప్రాంతాలు కాయత, నవదతోలి, మహేశ్వర మరియు ఇరాన్ అనేవి ఈ మాల్వా సంస్కృతిలోని ముఖ్యమైన ప్రదేశాలు. ఈ మాల్వా సంస్కృతికి సంబంధించి ధన్వాడలో లింగము, ఎద్దును పూజించడము మరియు యజ్ఞయాగాలకు సంబంధించినటువంటి ఆధారాలు బయలుపడ్డాయి.
తామ్రశిలాయుగ సంస్కృతిలో నెక్స్ట్ సంస్కృతి జోర్వే సంస్కృతి. ఈ సంస్కృతి క్రీస్తు పూర్వం 1400 సంవత్సరాల నుండి 700 సంవత్సరాల మధ్య కొనసాగింది. మహారాష్ట్రలోని జోర్వే ప్రాంతము ఈ సంస్కృతిలో బయల్పడిన తొలి ప్రాంతము. ఇక్కడ ఈ సంస్కృతికి సంబంధించినటువంటి ఆధారాలు బయలుపడ్డాయి. మహారాష్ట్రలో ఈ సంస్కృతికి సంబంధించి 200 ప్రదేశాలను కనుగొన్నారు. ఈ 200 ప్రదేశాలలో ముఖ్యమైనవి జోర్వే, ఇనాంగావ్, చాందోలి మరియు దైమాబాద్ ఈ సంస్కృతిలోని ముఖ్య ప్రదేశాలు. తామ్రశిలాయుగ సంస్కృతిలోని నెక్స్ట్ సంస్కృతి ఓసిపి సంస్కృతి. ఓసిపి అంటే ఓచర్ కలర్డ్ పాటరీ అని అర్థం. గంగా యమున అంతర్వేది ప్రాంతంలోని తామ్రశిలాయుగ ప్రజలు ఓచర్ కలర్డ్ పాటరీ అనే ప్రత్యేక కుండలను ఉపయోగించారు. ఓచర్డ్ కలర్డ్ పాటరీ కుండలతో పాటు రాగి పనిముట్లను కూడా భారీ సంఖ్యలో ఉపయోగించారు. అందుకే ఈ ఓసిపి సంస్కృతిని కాపర్ హోర్డ్ కల్చర్ అని కూడా అంటారు. ఎందుకు అంటే ఎక్కువగా రాగి పనిముట్లను కూడా ఉపయోగించారు కాబట్టి. ఈ ఓసిపి సంస్కృతిలోని ముఖ్యమైన ప్రాంతాలు గుంగెరియా. ఈ గుంగెరియా అనేది మధ్యప్రదేశ్లో ఉంటుంది. నెక్స్ట్ వన్ హస్తినాపూర్. ఈ హస్తినాపూర్ ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. చారిత్రక పూర్వయుగ చిత్రలేఖనము, దీనినే ఇంగ్లీష్లో ప్రీహిస్టారిక్ రాక్ పెయింటింగ్స్ అంటారు. శిలాయుగాలకు చెందిన మానవుడు వేసిన చిత్రాలు భారతదేశంలో మనకు అనేక చోట్ల లభ్యమయ్యాయి. అందులో ముఖ్యమైనది భీంబెట్కా. ఈ భీంబెట్కా మధ్యప్రదేశ్లో ఉంటుంది. ఈ భీంబెట్కా గుహలను 1957-58లో విఎస్ వాకాంకర్ అనే పురావస్తు శాస్త్రవేత్త కనుగొన్నాడు. విఎస్ అంటే విష్ణు శ్రీధర్ వాకాంకర్. ఈ భీంబెట్కా గుహలను యునెస్కో ద్వారా ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తింపు పొందింది. ఈ భీంబెట్కా గుహలను 2003వ సంవత్సరంలో ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తించారు. ఈ భీంబెట్కా గుహలలో ప్రాచీన శిలాయుగానికి సంబంధించిన చిత్రాలు, మధ్య శిలాయుగానికి చెందిన చిత్రాలు, నవీన శిలాయుగానికి చెందిన చిత్రాలు మరియు తామ్ర శిలాయుగానికి చెందిన చిత్రాలు కూడా ఉన్నాయి. ఈ చారిత్రక పూర్వయుగ చిత్రాల ద్వారా ఆనాటి మానవుని సామాజిక, ఆర్థిక మరియు సాంస్కృతిక జీవన విధానం ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఈ చారిత్రక పూర్వయుగంలో మనకు గ్రంథాలు అనేవి లేకపోవడం వలన ఈ చిత్రాల ద్వారా మనకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఇక్కడ మనకు ఎన్నో జంతువుల బొమ్మలు మరియు అనేక జంతువులను మానవుడు వేటాడుతున్నట్టు మరియు మానవుని జంతువులు వేటాడుతున్నట్టు చిత్రాలు కూడా ఇక్కడ లభ్యమయ్యాయి.
లిపి లేనటువంటి ఈ కాలంలో చరిత్రను అధ్యయనం చేయడానికి పురావస్తు శాస్త్రవేత్తలకు ఈ చిత్రాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ శ్రీ బాబు స్టడీ పాయింట్ ఛానల్ని like, comment, share and subscribe చేయండి.